Hi viewers, ఆషాఢ మాసం వచ్చేసింది కదా, సో అందరూ ఇంకా గోరింటాకు పెట్టుకుంటారు. అసలు ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు? ఆషాఢ మాసం వచ్చేసిందంటే గో గోరింటాకు గుర్తొస్తుంది. ఆషాఢ మాసం గడిచేలోగా ఏదో ఒక రోజు గోరింటాకు పెట్టుకోమని పెద్దలు ఇంకా చుట్టుపక్కల వాళ్ళు అందరూ చెప్తుంటారు. ఎందుకంటే జ్యేష్ఠ మాసంలో వర్షాలు స్టార్ట్ అయ్యి ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువ అవుతాయి. సో అప్పుడప్పుడు వర్షంలో తడవటం తప్పదు. ఇక పొలం పనులు చేసే వాళ్ళు ఎక్కువగా ఏరు దాటటం, ఇలాంటి పొలం పనులు చేయటం, గడ్డి పీకటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో వాళ్ళ కాళ్ళు చేతులు ఆల్మోస్ట్ డైలీ తడపాల్సి వస్తుంది. ఆ టైంలో స్కిన్ డిసీజెస్, చర్మంకి సంబంధించిన ఇన్ఫెక్షన్స్, గోళ్ళు, నెయిల్స్ అంటే ఫింగర్స్ నెయిల్స్ పాడవకుండా, ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండటానికి గోరింటాకు పెట్టుకోమని చెప్తారు. ఈ ఇబ్బంది నుండి గోరింటాకు కొద్ది రోజులు ఆపుతుంది. ఈ నెలలో గోరింటాకు చెట్టు లేత ఆకులతో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం ఆకులు తెంపినప్పటికీ మళ్ళీ లేత ఆకులు మళ్ళీ చిగురిస్తాయి. ఆయుర్వేదాలో గోరింట ఆకులే కాదు, పువ్వులు, రూట్స్, బెరడు, విత్తనాలు అన్నింటిలో కూడా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయని చెప్తుంది. గోరింటతో కాచిన నూనె వాడటం వల్ల తలలో స్ట్రెస్ తగ్గి హెయిర్ బాగా గ్రోత్ అవుతుంది. ఈ లేత ఆకులతో చేతులు ఎర్రగా పండుతాయి. ఆషాఢంలో వెదర్ కూడా ఒక్కసారి చేంజ్ అయ్యి చా వాతావరణం చల్లబడుతుంది. సో వెదర్లో ఈ సడన్ చేంజ్ వల్ల బాడీలో కఫ సంబంధ దోషాలు వస్తాయి. ఈ గోరింటాకు బాడీ హీట్ని తగ్గిస్తుంది. బాడీ టెంపరేచర్ నార్మల్గా ఉండటానికి హెల్ప్ చేస్తుంది. ఇలా ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోమన్నారని బయట దొరికే మెహందీ కోన్స్తో పెట్టుకోవద్దు. దాంతో కెమికల్స్ ఉండి కలర్ బాగానే రెడ్ అవుతుంది, కానీ హెల్త్కి సంబంధించి అది మంచిది కాదు. ఎలర్జీస్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. సో ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల మన వేళ్ళు, కాళ్ళు, చేతులు కూడా చాలా అందంగా కనిపించి హ్యాపీగా కూడా ఫీల్ అవుతాం. ఆషాఢ మాసం మొదలైంది కదా, ఇక అందరూ గోరింటాకు పెట్టుకొని హ్యాపీగా ఉండండి. Thank you.